వస్తున్నది. ఆడికే శుద్ధబట్టి వేసుకెళ్తున్నారు ట్రాక్టర్లో మంచిగా గ్రానైట్ది పొడి అనుకుంటా.
ఆ! గ్రానైట్‌ది కదా!
చూడు బండి చూడు ఎంత తెల్లగా ఉందో, పెయింట్ వేసే పని లేకుండా.
ఆ! ఆహా! హ్మ్.
కానీ ఇళ్ళకి భలే ఉండుతుంది అది.
అది కదా!
మనం అనుకుంటాం కానీ ఆ గ్రానైట్ పొడి అంతా తీసుకెళ్ళి బేస్మెంట్ వేసుకొని ఒక నెల రోజులుగా నీళ్ళు పెట్టామంటే ఫుల్గా బాగా అణిగిపోయి లోపల
ఆ! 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 అణిగిపోద్ది కదా! ఆ!
సూపర్గా ఉండిద్ది. ఇల్లు కూడా చల్లగా ఉంటుంది.
ఆ! ఆ!
అంటే పెద్ద పెద్ద ఇల్లు మన తెలియలే కానీ ఏదన్నా రేకులు ఇల్లు అలాంటివి కానీ వేసుకున్న పొడి మొత్తం కూలింగ్ కదా రాయి, ఆ రతనంతా జాగ్రత్తగా దాంట్లో ఇది చేసామంటే సూపర్గా ఉంది.
హ్మ్. ఆహా! ఆ! ఆ! హ్మ్. ఆ!
అంటే అది గట్టి పడటానికి గట్టి పడిద్దా లేదో తెలియదు, నీళ్ళు పోసినప్పుడు కానీ గట్టి పడిద్ది.
ఆ!
కొద్దిగా ఒక నెల రోజులు రెగ్యులర్గా నీళ్ళు పెట్టినామంటే మొత్తం ఆ సత్తు అంతా పోయి రాయిలా గెడగట్టిపోద్ది,
ఆ! ఆ! ఆహా!
వాడుకోవచ్చు బ్రహ్మాండం. డైరెక్ట్ కొనగల మేడ పోవాలి మనం.
ఆ! డైరెక్ట్ కొనకమెట్ల. సరుసుకొని వచ్చామంటే ఎనిమిది వందలు అవుతాడు. సరుసుకొని వచ్చా సరుసుకొని వెళ్ళి సరుసుకొని వచ్చామంటే ఎనిమిది వందలు అవుతాడు.
లే చెప్పాగా
ఏంది?
ఏందన్నా లాంగ్ పోయినా అట్నే ఇస్తున్నావు, దగ్గర పోయినా అట్నే ఇస్తున్నావు.
ఆ!
సరే నూట యాభై కిలోమీటర్లు అంటే ఓకే, రెండు వందల కిలోమీటర్ల పైన అంటే ఏదో ఒకటి చేద్దాంలే పోయిరా అంటున్నాడు.
ఆ!
ఏదో ఒకటి చేసేది కాదు, కరెక్ట్గా చెప్పు మాకు.
ఆ!
సర్లే పోయిరా పోయిరా. ఏం చేస్తాడో తెలియదు. మనోడు చిన్నంగా పోతున్నాడు, పోదాం వద్దన్నట్టుగా.
ఆ!
అయినా సైడ్ నేనైనా పోతా, నువ్వు పోకపోతే పోతే అటు సప్పో ఇటో ఇటో ఇటు పోతే పోతాయి బండ్లు. పోదామా వద్దా పోదామా వద్దా. ఎక్కడిది లారీ? ఒంగోలేనా? ఒంగోలు లారీ లాగా ఉందిగా.
ఆ! Yeah! Bharat Petroleum.
Petrol tank. అదిగో ఒళ్ళురమ్మ తల్లి రాశాడంటే ఒంగోలు
ఆ! ఆ!
భారత్ పెట్రోల్. ఎందుకో టైం ప్రకారం పోతారు.
ఆ!
కానీ నైట్ జర్నీ చేయరు వీళ్ళు.
ఎందుకని?
డేంజర్ కదా, క్లీనర్లు బాగుంటారు, ఎవరు ఉండరుగా.
ఉండరా ఎవరు?
ఒక్కడే పాపం తిరిగేది.
ఆ,
అందుకని వీళ్ళకి టైమింగ్ అనమాట. అంటే ఈ టైం నుంచి ఈ టైం దాకా దోలాలని.
ఆ, ఆ,
నీ నైట్ చూడు, ఎక్కడైనా పెట్రోల్ బండ్లు అసలు తిరగవు నైట్.
ఆ.
నాకు తెలిసి నేను చాలా తక్కువ చూడటం.
అవును, సిలిండర్ లేకపోతే వాడికేమి డ్రైవర్కి?
ఏది తోలొద్దు
ఆహా.
ఇప్పుడు. ఇప్పుడు అట్ట కాదు, పొద్దు నుంచి సాయంత్రం దాకా తోలుతాం బండి, సాయంత్రం కల్లా ఒళ్ళు అలసిపోద్ది, ఇంకేడ తోలుతాడు?
ఆ, ఆ. ఆ, ఇంకేడ తోలుతారు
అందుకని రెస్ట్ తీసుకోమంటారు.
అవును, ఎ- ఎక్కడి నుంచి ఆడకపోతుంది ఈ పెట్రోల్? పెట్రోల్ లేదు ఉందా దాంట్లో?
పెట్రోలే.
ఆ, ఏడ నుంచి ఆడకపోతుంది?
ఇప్పుడు మనకు ఒంగోలు ఫుల్ స్టేషన్ ఉంది పెద్దది.
ఆ,
ఇక్కడ నుంచి ఇటు అదే గిద్దలూరు ఇలా ఒక రెండు వందల కిలోమీటర్లు మూడు వందల కిలోమీటర్ల వరకు పోతాయి పల్లెటూర్లకి.
ఆ, ఆ, ఆ.
మళ్ళీ చేసి మళ్ళీ ఆడికి వెళ్ళిపోతారు.
ఆహా.
అలా లాంగ్ వచ్చేదేమో పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉంటాయి చూడు,
ఆ, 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 పెద్దయి.
టెన్ టైర్లు ట్వెల్వ్ టైర్లు అవి లాంగులు పోతాయి.
ఆ, ఆహా.
అవి పెద్ద బండ్లు కాబట్టి ఓ నాలుగు వందల కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్లు అట్లా పోతాయి.
ఉహుం. ఇప్పుడు నిండా ఉండదు దాంట్లో? తొలగదు ఏంది?
తొలగదు, లేదు గ్యాప్ ఉంచరు, కుత్తుల దాకా పోస్తారు.
గ్యాప్ ఉండదా అసలు? ఆ,
నీకు కుత్తుల దాకా పోస్తే ఇంకేడ కదిలిద్ది? మనకి నీళ్ళ బిందె ఉంది, నీళ్ళ బిందెలో కొద్దిగా దాకా పోస్తే దొల్లదు కదా.
ఆ, ఆ,
ఆ కొద్దిగే కదా నీకు కదిలాడేది.
ఆ, ఆ.
అదే సగానికి ఉంటే నువ్వు అన్నట్టు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు గుద్దుకుంటుంది బండి.
గుద్దుకు ఆ, ఆ, ఆహా.
అనేది అట్లా ఉండదు. ఆ పైన లాక్ వేస్తారు చూడు, అక్కడ దాకా కోసేసి దానికి సీల్ వేసేస్తారు.
ఆ, ఆ.
ఇంకా ఓపెన్ చేసి
ఆహా. చుక్క కూడా బయటికి రాదు.
సొక్క కాదు, అర సొక్క కూడా రాదు.
ఆహా. ఓ.
అట్లా వస్తే ఇంకేం ఎప్పుడు తగలబడిపోయిన బండ్లు.
ఆ,
మొత్తం నీట్గా సీ సీల్ చేస్తారు, ఎక్కడ లీక్ అనేది ఉండకూడదు.
ఆహా. ఆహా.
డీజిల్ కన్నా ఒక రకం నయం కానీ పెట్రోల్ ఏమో డేంజర్.
ఆ, అమ్మో.
అందుకని జాగ్రత్తగా అన్ని భద్రతలు తీసుకో.
ఆ,
ఆ ఫుల్ ఉంటుంది కాబట్టి ఆ బండి కదలదు.
ఆ, ఆ, ఆ.
లేకపోతే నీళ్ళ ట్యాంకులు చూసావా, సగం హాఫ్ ట్యాంక్ ఉంటే బండి గుద్దుకుంటా ఉంటుంది వెనక్కి ముందు, ధన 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 గుద్దు.
గుద్దుకుంటూనే ఉండదు. ఉమ్, ఉమ్.
అలా అంటే దగ్గరగా దగ్గర దగ్గర తిరుగుతుంటాయిలే,
ఆ, ఆ.
ఎక్కువ కాకుండా దగ్గర దగ్గరగా పోతుంటారు.
ఉమ్.
ఇది అటు పోతున్నాడు
యాడికి అడ్డా ఇటా అంటున్నాడు.
అదే కదా,
హ,
అన్నకు అర్థం కాలేదండి మ్యాటర్.
అర్థం కాల.
అటు ఇటు అన్నట్టు తిరుగుతుంది. మనకి చెట్లు మటుకు బాగాలేదు.
ఉమ్?
చెట్లు ఏంది చెట్లు అంతకుముందు ఉన్నాయా? కొట్టేశారా?
అంతకుముందు మనం వెళ్ళినప్పుడు ఉండేగా.
అంతకుముందు ఇటు పక్క ఉన్నాయి కదా చెట్లు.
ఈ పక్క ఇయ్యి
ఆ, ఈ పాత చెట్లే.
ఇటు పక్కే ఉండాలి.
అదే కదా, ఇగో కొట్టేస్తున్నారు. అదే నాకు అర్థం కాల. అయ్యో,
ఒరే ఇదే ఉండకూడదు ఏంది అయ్యి?
అ- అదే చెప్పాక పోయినసారి దీనివల్ల ఎఫెక్ట్ వస్తుంది జనం.
చెప్పే చెప్పే. ఓహో ఒరే, ఒరే, ఒరే. మంచి నీడ అయితే.
నీడ కరెక్టే కదా, వీటి వల్ల ఎఫెక్ట్ కదా.
ఆ,
దీనికంటే గాను చెట్లు కానీ యాప చెట్లు కానీ అయితే బ్రహ్మాండం.
అరే అరే, మొత్తం చేతరకైతే అరే అరే, మంచి నీడైతే నీడ లేకుండా ఉండిద్దిగా.
ఆ ఆ, నీడ సమస్య కాదు ఇక్కడ. వీటికి వచ్చే వీటి నుంచి వచ్చే గాలి వల్ల ఈ దగ్గు ఇన్ఫెక్షన్లు వస్తున్నాయంట.
ఆ, ఆహా ఓహో
అదే కాక ఈ చెట్లు ఉన్న సారం అంతా పీల్చేస్తున్నారు ఈ చెట్లు.
ఆహా
అందువల్ల అది అంత టారుగా మొలిసింది చూడు చెట్లు.
ఉమ్, ఉమ్.
అది అందుకని చాలా మంది తీసేస్తున్నారు.
అరే అరే
అప్పుడేదో బాగా మొలుస్తుందని చెప్పి చేశారు కానీ అంత మంచి ఇది కాదు.
ఆ, ఓహో
అందుకే మొత్తం తీసేయమని చెప్పారు.
అరే అరే.
అందుకే మన ఒంగోలు సైడ్ మొత్తం కొట్టేశారుగా.
ఆహా
ఆ, ఒంగోలు అన్ని చోట్ల చెట్లు బాగా ఇది.
ఆహా
అదే నేను అర్థం కాదు, ఇందాక ఆ చెట్లు ఉండాలి ఏమైనా అనుకుంటున్నా.
ఏ,
నీ లెక్కలే మొత్తం కొట్టేస్తాను నిదానంగా.
ఉండా మొత్తం చేస్తారు.
ఆ, ఆ, ఈ చెట్లు కూడా అయితే విత్తనాలు ఉంటాయి. ఆహా. ఒక రకమైన చెట్లు.
మొక్కలా వేసింది ఇయ్యి?
ఆ, మొక్కలే అవి విత్తనాలు కానీ మలవు.
ఆ.
ఏం సౌండ్ రావట్లేదు.